Hyderabad నగరంలోని kbr park చుట్టూ ఉన్న జంక్షన్లో ట్రాఫిక్ సమస్యలకు త్వరలో చెక్ పడనుంది. kbr park చుట్టూ ట్రాఫిక్ క్రమబద్ధీకరణకు 826 కోట్ల వ్యయంతో 6 జంక్షన్ నిర్మాణానికి ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేసింది. ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా జంక్షన్లో అండర్ పాస్తో పాటు ఫ్లైఓవర్ నిర్మాణాలు చేపట్టనుంది. మాదాపూర్, హైటెక్ సిటీ, గచ్చిబౌలి, కొండాపూర్ వెళ్లే వారికి ట్రాఫిక్ సమస్యలకు చెక్ పెట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది. యూటర్న్లు కాకుండా అండర్ పాస్లు, ఫ్లైఓవర్ల నిర్మాణం ద్వారా సమస్యను పరిష్కరించాలని ప్రభుత్వం నిర్ణయించింది. kbr park నుంచి వివిధ ప్రాంతాలకు వెళ్లేవారు ఇకపై ఎలాంటి యూటర్ను లేకుండా రయ్యుమంటూ దూసుకెళ్లే విధంగా ట్రాఫిక్ను క్రమబద్ధీకరించనుంది. ఈ మేరకు పార్కు చుట్టూ ఉన్న 6 జంక్షన్లను 826 కోట్లతో అభివృద్ధి చేయనుంది. ఇందుకు సంబంధించి నిధులను సీఎం మంజూరు చేశారు. పాలనాపరమైన అనుమతులు ఇచ్చారు. 6 జంక్షన్లను హెచ్టీసీ ప్రాజెక్టులో భాగంగా అభివృద్ధి చేసేందుకు జీహెచ్ఎంసీ అధికారులు క్షేత్రస్థాయిలో సర్వే నిర్వహించడంతో పాటు డిజైన్లను సైతం రూపొందించారు. త్వరలోనే జంక్షన్ల అభివృద్ధి పనులను పట్టాలెక్కించనున్నారు. 6 జంక్షన్లను 2 దశల్లో చేపట్టేందుకు ప్రతిపాదనలు సిద్ధం చేశారు.